మేము తాటి మరియు కొబ్బరి చెట్లను పెంచుతున్నాము. మేము ఇరవై లీటర్ల నీటిలో ఒక లీటరు COCOMAX కలిపి తాటి చెట్టుకు ఇచ్చాము. ఆకు వ్యాధులు అన్నీ పోయాయి. అది మంచిగా పనిచేసింది. ఆకు పచ్చగా ఉంది. ఎటువంటి వ్యాధి సమస్య లేదు. మచ్చల వ్యాధి ఉంది. ఇది ఇప్పుడు నయమైంది. COCOMAX ఉపయోగించిన తర్వాత కొబ్బరి చెట్టు ఒక చెట్టుకు రెండు వందలు వరకు కాయలు ఉత్పత్తి ఇస్తోంది. హలో, నా పేరు సంతోష్ కుమార్. నేను తమిళనాడు రాష్ట్రంలోని సేలం జిల్లా నుండి వచ్చాను. మేము తాటి మరియు కొబ్బరి చెట్లను పెంచుతున్నాము. మేము COCOMAX అనే దానిని వెబ్సైట్లో చూశాము. సరిగ్గా ఉపయోగిస్తే అది ప్రయోజనకరంగా ఉంటుందని మాకు తెలుసు. కాబట్టి మేము COCOMAX కొని ఒక చెట్టుకు ఇచ్చాము. ఫలితం బాగుంది. ఇప్పుడు మేము దానిని అన్ని చెట్లకు ఉపయోగిస్తున్నాము. అన్ని చెట్లు సమానంగా అభివృద్ధి చెందాయి. మేము కొబ్బరి చెట్టుకు COCOMAX ఇచ్చాము. ఇప్పుడు కొబ్బరి చెట్టును చూస్తే మనకు చెట్టుకు రెండు వందలు వరకు కాయలు ఉన్నాయి. మంచి దిగుబడి ఉంది. తాటి చెట్లు కూడా బలంగా ఉన్నాయి. COCOMAX ఇచ్చే ముందు చెట్టుకు ఎటువంటి నష్టం జరగలేదు. ఇప్పుడు పదిహేను కాయలు వచ్చాయి. చెట్టు చుట్టూ పోయడం జరుగుతోంది. ఇప్పుడు ఎటువంటి వ్యాధి దాడి లేదు. చెట్టుకు బుల్లెట్ తగిలిన ప్రదేశాలు ఇప్పుడు సరిచేయబడ్డాయి. COCOMAX ఇచ్చే ముందు కొబ్బరి చెట్టు తక్కువ మరియు చిన్న కాయలు కలిగి ఉంది. ఇప్పుడు కాయలు చాలా ఎక్కువగా వస్తున్నాయి మరియు పెద్దవిగా వస్తున్నాయి. మేము ఇరవై లీటర్ల నీటిలో ఒక లీటరు COCOMAX కలిపి తాటి చెట్టుకు ఇచ్చాము. ఆకుకి పట్టే వ్యాధులు అన్నీ పోయాయి. అది మంచిదిగా పనిచేసింది. ఆకు పచ్చగా ఉంది. వ్యాధి సమస్య లేదు. ఇప్పుడు వేర్లు బలంగా ఉన్నాయి. ఒకసారి COCOMAX ఇవ్వడం వల్ల మంచి ఫలితాలు వచ్చాయి. తదుపరిసారి ఇవ్వడానికి మేము చాలా ఆసక్తిగా ఉన్నాము. పెరుగుదల బాగుంది. మునుపటి అన్ని కీటక సమస్యలు పోయాయి. కొబ్బరి చెట్టుకు కొబ్బరికాయలు లేవు మరియు ఫలాలు ఇవ్వలేదు. COCOMAX ఇచ్చిన తర్వాత కొబ్బరికాయలు బాగా కాస్తున్నాయి మరియు దిగుబడి పెరిగింది. ధన్యవాదాలు.